నమస్తే నేను ప్రియ వెల్కమ్ టు జీవైఆర్సీ న్యూస్ ఆసుపత్రిలో పేషెంట్లు కోర్చునేందుకు స్టీల్ వలస కుర్చీల వితరణ రామచంద్రపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో ప్రసిద్ధి చెందిన ప్రాణ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ అధినేత గొల్లపల్లి శ్రీనివాసరావు తనయుడు డాక్టర్ సజీత్ కిషన్ గొల్లపల్లి స్థానిక ఏరియా ఆసుపత్రికి స్టీల్ వరుస కుర్చీలను వితరణగా అందించారు ఏరియా ఆసుపత్రిలో పేషెంట్లు ఉదయం నుండి సాయంత్రం వరకు నిలబడే ఉండాలని కనీసం కూర్చోవడానికి కుర్చీలు లేవంటూ ఓ దినపత్రికలో వచ్చిన వార్తకు స్పందించిన ప్రాణ హాస్పిటల్ డాక్టర్ సజీత్ కిషన్ పేషెంట్లు వేచి ఉండే వైద్య సేవలు పొందేందుకు వీలుగా వరుస కుర్చీలను అందించి సమాజం పట్ల తనకున్న సేవా గుణాన్ని చాటుకున్నారు డాక్టర్ సజిత్ కిషన్ కుర్చీల విధాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఏప్రిల్ పద్నాలుగున ప్రపంచ మేధావి రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ అంబేద్కర్ జయంతి రోజున సాయంత్రం కుర్చీలను ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీకి అందజేశారు ఈ బృహత్తర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి కుర్చీలను ఆవిష్కరించారు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి చంద్రశేఖర్ లో ఈ సందర్భంగా వీరెరవరూ అతిథులు ప్రాణ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ యాజమాన్యం సామాజిక స్పృహను ఎంతగానో కొనియాడారు కార్యక్రమంలో ఏరియా ఆసుపత్రి డాక్టర్లు వైద్య సిబ్బంది ద్రాక్షారామ సర్పంచ్ అరుణ గొల్లపల్లి శ్రీనివాసరావు గొల్లపల్లి కృష్ణ పోలిసెట్టి పెదబాబు పడాల లోవరాజు అక్కిరెడ్డి శ్రీను వాటర్ బాబీ గుబ్బల శ్రీనివాస్ బుంగారాజు తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు రామచంద్రపురం స్థానిక హాస్పిటల్లో ప్రాణా హాస్పిటల్ మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ యజమాని సజిత్ కిషాన్ గారు ఈ గొప్ప రోజున అంటే అంబేద్కర్ గారి జయంతి రోజున హాస్పిటల్ యాజమాన్ హాస్పిటల్ పేషెంట్స్కి ఇక్కడికి వచ్చేవాడికి కూర్చోవడానికి వీలు లేకుండా నిలబడి ఉంటున్నారని చిన్న ఆర్టికల్ ఒకటి రావడం జరిగింది పేపర్లో అది చూసిన వెను వెంటనే ఆయన ఈ సుమారు ఇరవై ఐదు మంది కూర్చోగల సామర్థ్యం కలిగిన చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా కళ్ళ ఆపరేషన్ చేసుకుని మరి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ స్పెడ్స్ ఫ్లాగ్ స్పెడ్స్ హ్యాపీ క్లబ్ క్లబ్నగరం హ్యాపీ క్లబ్ మెంబర్స్ మెంబర్స్ డొనేట్ చేయడం మరి ఈ యొక్క ప్రయాణ హాస్పిటల్ యాజమాన్య నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను పేపర్లో ఆర్టికల్ చదివి ఇక్కడ పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో వంతు ఏమైనా సాయం చేద్దామని ఒక గొప్ప రోజున ప్రపంచ నేర ఈ రోజున చైర్స్ అన్ని డొనేట్ చేసిన యాజమాన్యానికి అందరికీ సెత్తపోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ రామచందరం టౌన్లో ప్రాణ హాస్పిటల్ మనందరికీ తెలిసిందే చాలామంది వైజోలేషన్లో ఇక్కడ ఉన్న లోటర్ని తీర్చుకోవడం కోసం అని చెప్పేసి ప్రాణ పెట్టడం జరిగింది అయితే రామచంద్రురంలో ఏరియా హాస్పిటల్లో ఉన్న పరిస్థితిని గమనించి ఇక్కడ వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా ముంచులు ముంచులు ఉండటం అనే దాన్ని గమనించేది ఒక ఆర్టికల్ రూపంలో చదివి ఇమీడియట్గా స్పందించి దీనికి కనీసం మనం ఆయన ఉంచసంగా సజీ కృష్ణ గారు ఆయన కొల్లపల్లి సజీ కృష్ణ అయిన తర్వాత కలజర్లు కూడా వాళ్ళు స్పాన్సర్షిప్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా సామాజికంగా అందరూ కూడా అవసర అవసరాలను బట్టి పరిస్థితులను బట్టి ఎంత కొంత సేవ చేయాలనే ఆలోచనతో వీళ్ళందరూ ముందుకు రావడం అనేది నిజంగా మీ అందరూ కూడా వాళ్ళందరి గమనిస్తున్నాం థ్యాంక్ యూ ఆ లవ్ యూ జై జనసేన జై టీడీపీ జై బీజేపీ జై హింద్